శ్రీ గురుభ్యో నమః. భారతీ కరుణాపాత్రం భారతీ పదభూషణం భారతీ పదమారూఢం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. శ్రీ జగద్గురు శంకరాచార్య మహాసంస్థానం దక్షిణామ్నాయ శ్రీ శృంగేరి శారదాపీఠాధీశులు శ్రీ శృంగేరి జగద్గురువులు పరమ పూజ్యశ్రీ మహాసన్నిధానం శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామి వారు తత్కరకమల సంజాతులు జగద్గురువులు శ్రీ శ్రీ విధుశేఖర భారతీ స్వామి వారల దివ్య అనుగ్రహ ఆశీస్సులతో. పాదుకార్చన మహిమ. వాత్సల్యపూరితమైన గురుదేవుళ్ళు శ్రీ జ్యేష్ఠ మహాసన్నిధానం నుండి అరుదైన చక్కని ఆశీర్వాదాలను ఒక భక్తుడు ఎలా పొందినాడో ఈ కథ వివరిస్తుంది మనకు. పాలాయం కొట్టైకి చెందిన ఓ భక్తుడు బెంగళూరులో పనిచేస్తూ ఉండేవాడు మరియు శృంగేరిని తరచూ సందర్శించే అలవాటు ఉండేది. అతను తన కుటుంబ పరిస్థితుల కారణంగా పాలాయం కొట్టైకి వెళ్ళవలసి వచ్చింది. ఏది ఏమైనా ప్రతి సంవత్సరము క్రమం తప్పకుండా శృంగేరిలోని శివరాత్రి పూజకు హాజరు కావాలని ఆయన ఒక గట్టి నిర్ణయం తీసుకున్నారు. ఒక శివరాత్రి సమయంలో ఆయన ఆరోగ్యము సరిగా లేదు. అనారోగ్యంగా ఉన్నప్పటికీ ఆయన శృంగేరి వెళ్ళాడు. అనారోగ్య కారణముగా బలహీనముగా ఉన్న ఆ భక్తుణ్ణి చూసి ఆచార్యులు వారు పిలిచి, ఆరోగ్యం బాగా లే లేనప్పుడు శృంగేరికి ఎందుకు వచ్చినావు అని అడిగారు. దీనికి భక్తుడు మాట్లాడుతూ, వచ్చే ఏడాది ఆచార్య దర్శనం పొందడానికి తాను జీవించి ఉండలేనేమోనని భయపడ్డానని, దానివల్ల తాను ఈ సంవత్సరమే రావాల్సి వచ్చింది అని చెప్పాడు. ఇలా చెప్తున్నప్పుడు ఆయన కన్నీరు మున్నీరైనాడు. దాదాపు ఉక్కిరిబిక్కిరి అయినాడు. అతను ఇక మాట్లాడలేదు. కరుణా సముద్రుడైన ఆచార్యుల వారు లేచి వారి పాదుకలను తొలగించి వారి పాదపద్మములతో ఆ భక్తుని అంగవస్త్రం చాపమని చెప్పి తీసి అందులో పడవేసినారు. అతను ఉలిక్కిపడి ఎంతో సంతోషించినాడు. ఆ భక్తుడు తన శక్తిని కూడా కూడా తీసుకుని పాదుకలను గట్టిగా ఆలింగనము చేసుకున్నాడు. ఆచార్యుల వారు నవ్వుతూ, నేను చాలా కాలముగా ఈ పాదుకలను ధరించాను. దీన్ని సరిగ్గా చూసుకోండి మరియు సాధారణ పాదపూజలు చేయండి. మీకు నా పూర్తి ఆశీర్వాదములు ఉంటాయి.
అని అన్నారు. పాదుకార్చనతో అతని ఆరోగ్యం కుదుటపడి మృత్యుంజయుడై ప్రతి శివరాత్రికి శృంగేరి వచ్చి గురుదేవుళ్ళ దర్శనం చేసుకుంటున్నాడు ఆ భక్తుడు నేటికి. గమనించవలసిన అంశములు: సాధారణముగా ఆచార్య ఆచార్యుల పాదుకలను ఇంట్లో కలిగి ఉండాలని కోరుకునే భక్తులు తాము నూతన పాదుకలను ముందుగా ఆచార్యుల వారికి సమర్పించి పిమ్మట వారి ఆశీర్వాదములను కోరుకుంటారు. కరుణా సముద్రులైన ఆచార్యుల యొక్క నిత్య దర్శనము కలిగి ఉండడానికి ఈ భక్తుడికి తీవ్రత ఎంతగా ఉన్నదంటే ఆచార్యులు వారు స్వయంగా తన స్వీయ పాదుకలను ఇచ్చారు. స్వస్తి.
శ్రీ గురో పాహిమాం, పరమదయాళో పాహిమాం, శృంగేరి జగద్గురో పాహిమాం, శ్రీ భారతీతీర్థ పాహిమాం, శ్రీ విధుశేఖర భారతీ పాహిమాం, దాసోహం శృంగగిరినాథ. సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు. తెలుగు అనువాదము సేకరణ శ్రీ భాస్కరానందనాథ శిష్యకోటి శృంగేరి.
సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే మా ఛానల్కు మీరు సబ్స్క్రైబ్ అవుతారు. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే మా వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుతాయి. దయచేసి ఈ వీడియోను లైక్, సబ్స్క్రైబ్ మరియు షేర్ చేయండి. Please like, subscribe and share. Sishyakoti Sringeri.